ప్రత్యేక బడ్జెట్ కేటాయించే పెండింగ్లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత. పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే, వెంటనే, పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే, కనీస వేతనాలు ఇచ్చేంత వరకు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చే. ఈ రస్తారోకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 11 నెలల నుంచి మధ్యాహ్న భోజన కార్మికులకు వంట బిల్లు, కోడిగుడ్ల బిల్లు, గౌరవ వేతనాలు రాకపోవడంతో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో రస్తారోకో చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాము ఆదిలాబాద్ జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వంట వార్పు కార్యక్రమాలు జరుగుతున్నది. కాబట్టి మేము ఆదిలాబాద్ జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు అయితే ఏవైతున్నాయో, 10,000 రూపాయలు సబ్సిడీ పైన వంట గ్యాసు, యూనిఫామ్స్, గుర్తింపు కార్డులు, మరి కోడిగుడ్డుకు ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తాం మేము ప్రభుత్వం ఏర్పడితే చెప్పినటువంటి మాటలు ఇప్పటిదాకా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మేము ముగియకుండా ఈ యొక్క బడ్జెట్ సమావేశాల సందర్భంగా అసెంబ్లీని కూడా ముట్టడించడానికి మధ్యాహ్న భోజన కార్మికులు వెనకాడలేరని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. వెంటనే ఈ రోజు లేదా రేపు మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్లో ఉన్న కోడిగుడ్లు కానీ, పెండింగ్ వేతనాలు కానీ, గౌరవ వేతనాలు వాళ్ళ అకౌంట్లలో వేయని పక్షంలో ఈ యొక్క పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం.